Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు సంబంధించి బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగుల సమస్యలకు సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. అయితే AP Assembly సమావేశాలు అయితే జరుగుతున్నాయండి. ముఖ్యంగా ఈ సమావేశాలు ఉద్యోగులకు ఎంతో ప్రాముఖ్యత అయితే కలిగిందండి. ప్రభుత్వ విధానాలు, నూతన బడ్జెట్ ప్రతిపాదనలు, ఉద్యోగులకు సంబంధించిన అంశాలు ఈ సమావేశాలు చర్చకైతే వస్తాయి. ముఖ్యంగా ఉద్యోగ సంఘ నాయకులు ప్రభుత్వంపై నేరుగా ఒత్తిడి తీసుకురాకపోయినా కూడా పీడీఎఫ్ ఎమ్మెల్సీలు అంటే ఉద్యోగులకి మద్దతుగా ఉన్న శాసనమండలి సభ్యులు ఈ బడ్జెట్ సమావేశాల్లో కీలకంగా వ్యవహరించనున్నారని, ముఖ్యంగా పెండింగ్ బకాయిల సమస్య పరిష్కారం, పీఆర్సీకే అంటే పే రివిజన్ కమిషన్ని అమలు చేయడం, డిఏ అరియర్స్ని వెంటనే చెల్లింపులు చేయడం, ఇతర ఉద్యోగ సంక్షేమ పథకాలు వీటి కోసం పీడీఎఫ్ ఎమ్మెల్సీలు, ఉద్యోగ సంఘాల నేతలు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా ఈ సమావేశాలు మొత్తం 3 వారాల పాటు అయితే కొనసాగబోతున్నాయని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇక గవర్నర్ ప్రసంగంతో ప్రారంభం. ముఖ్యంగా ఫిబ్రవరి 28న రాష్ట్ర బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరుగుతుందండి. అనంతరం బడ్జెట్పై చర్చలు, వివాదాలు, ప్రతిపాదనలు అయితే ఉండబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఉద్యోగుల పెండింగ్ సమస్యల పరిష్కారం కొరకు ప్రభుత్వంపై ఒత్తిడి అయితే పెరుగుతుందని విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. ముఖ్యంగా ఉద్యోగులకు వేతన సవరణ, పెండింగ్ బకాయిలు, కొత్త పాలసీలపై అంచనాలు ఉన్నాయి. ఈ సమావేశాల్లో ప్రభుత్వం ఏ మేరకు స్పందిస్తుంది, ఎంతవరకు ఉద్యోగులకి లాభదాయక నిర్ణయాలు తీసుకుంటుంది అన్నది ఇప్పుడు ఆసక్తిగా అయితే మారిందండి. ఏపీ ఉద్యోగులందరూ కూడా ఈ సమావేశంపై ప్రత్యేక దృష్టిని అయితే సారించారు. ఇక తమ హక్కుల కోసం ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలను గమనించాలి. మరిన్ని వివరాలు అయితే ఏ విధంగా ఉండబోతున్నాయని ఆసక్తికరంగా అయితే ఎదురు చూస్తున్నారు. ఇదే నేపథ్యంలో ఉద్యోగులకి ఊహించని షాక్ అయితే ఇచ్చిందండి. ఏపీ ప్రభుత్వంలో ఉద్యోగులకి భారీ షాక్ తగిలే కొత్త విధానంపై చర్చ అయితే మొదలైంది. ముఖ్యంగా అవినీతి నిరోధక శాఖ ఏసీబీ కేసులపై ఉద్యోగుల అరెస్టును నియంత్రించే స్పష్టమైన విధానం తీసుకురాబోతున్నామని చెప్పి రెవెన్యూ స్టాంపులు శాఖ మంత్రి అవగాని సత్యప్రసాద్ అయితే ప్రకటించారు. ముఖ్యంగా గుంటూరులో జరిగినటువంటి ఏపీ సబ్ రిజిస్టర్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశంలో మంత్రి సంచలన ప్రకటన అయితే చేశారండి. ఇక అవినీతి కేసుల్లో ఉద్యోగులకి అరెస్ట్ చేసే విధానాన్ని స్పష్టంగా నిర్దేశించేందుకు కొత్త విధానం తీసుకురాబోతున్నారండి. ఇక ఏసీబీ కేసుల్లో ఉద్యోగుల అరెస్టులపై స్పష్టమైన మార్గదర్శకాలు కూడా ఉండాలని ప్రభుత్వం అయితే భావిస్తోంది. ఇక రిజిస్ట్రేషన్ శాఖలో అవినీతిని నిర్మూలనకు కఠిన చర్యలు తీసుకుంటామని కూడా తెలిపారు. అదేవిధంగా ఈ యొక్క సమావేశంలో మంత్రి మరో కీలకమైన ప్రకటన కూడా చేశారండి. రిజిస్ట్రేషన్ శాఖ కోసం త్వరలోనే కొత్త భవనాలను నిర్మించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులను త్వరగా భర్తీ చేయాలని ప్రభుత్వం అయితే ఖచ్చితంగా అయితే నిర్ణయం తీసుకోబోతుంది. ముఖ్యంగా ఈ పోస్టులను సచివాలయ సిబ్బందితో భర్తీ చేసే అవకాశాన్ని కూడా పరిశీలిస్తున్నారు అని అయితే ఆయన చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఏసీబీ కేసులపై ఉద్యోగుల ఆందోళన అయితే మొదలైందండి. ప్రభుత్వం తీసుకురాబోయేటువంటి ఈ కొత్త విధానం వల్ల ఉద్యోగుల్లో ఒక ఇంత భయాందోళన అయితే వ్యక్తమవుతున్నాయి. కొత్త నియమావళి ఏమిటి, ఎందులో ఉద్యోగులకు రక్షణ లేదా మరింత కఠిన చర్యలు ఉండబోతున్నాయి అనే అంశంపై ఇంకైతే స్పష్టత రాలేదు. ముందు ఏసీబీ కేసులు నమోదైన వెంటనే ఉద్యోగులను అరెస్ట్ చేసే అవకాశం ఉండగా కొత్త విధానం ద్వారా ఈ ప్రక్రియలో మార్పులు చేయబోతున్నారు. అయితే ప్రభుత్వం ఈ విధానాన్ని ఉద్యోగులకు అనుకూలంగా చేయాలా లేక మరింత కఠినతరం చేయాలా అనే దానిపై ఇంకా తేల్చడం లేదండి. ఇక ముఖ్యంగా ఈ కొత్త విధానంపై ఉద్యోగ సంఘాలు నిరసన కూడా వ్యక్తం చేసే అవకాశం ఉంది. ఉద్యోగ హక్కులను పరిరక్షించాలనే కోణంలో ప్రభుత్వం స్పష్టతనివ్వాలి అని అయితే కోరుతూ ఉన్నారు. ఇక ఉద్యోగుల అరెస్టులపై కొత్త విధానం ఎలా ఉండబోతుంది, ప్రభుత్వం ఏ మేరకు దీన్ని అమలు చేయబోతుంది అయితే వేచి చూడాల్సిందే. ఈలోపు ఎన్నికల కోడ్ తర్వాత ఉపాధ్యాయులకి కీలకమైన మార్పులు, ప్రాథమిక సీనియారిటీ జాబితా బదిలీపై నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందండి. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే ఉపాధ్యాయుల బదిలీకి సంబంధించిన ప్రాథమిక సీనియారిటీ జాబితా విడుదల కాబోతుంది. ముఖ్యంగా ఉపాధ్యాయ సంఘాలు, విద్యాశాఖ అధికారుల మధ్య జరిగినటువంటి సమావేశంలో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నట్లయితే సమాచారం అండి. ముఖ్యంగా వీటికి సంబంధించి కొన్ని నిర్ణయాలు అయితే తీసుకున్నారు. బదిలీలకు సంబంధించి కూడా అసెంబ్లీలో కీలక చర్చ అయితే రాబోతుంది. ఇక ఉపాధ్యాయుల బదిలీల ముసాయిదా బిల్లును అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం అన్ని సన్నాహాలు పూర్తి చేసిందండి. సంబంధిత బిల్లును న్యాయ సమీక్షకు కూడా పంపించినట్లు అధికార వర్గాలు అయితే వెల్లడించాయి. ముఖ్యంగా ఆగస్టు 31 నాటికి 2 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసిన ఉపాధ్యాయులు బదిలీలకి అర్హులండి. 8 ఏళ్ల పూర్తి చేసుకున్న వారికి తప్పనిసరి బదిలీ అయితే ఖచ్చితంగా ఉండబోతుంది. అసెంబ్లీలో దీనికి సంబంధించిన బిల్లును కూడా ప్రవేశపెట్టబోతున్నారండి. ముఖ్యంగా వీటికి సంబంధించిన బిల్లు అంటే ఉపాధ్యాయులకు సంబంధించి కోడ్ తర్వాత అనేక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. సీనియారిటీ జాబితా, బదిలీలు, విద్యా విధాన మార్పులు అన్నీ కలిసి రాబోయే రోజుల్లో ఉపాధ్యాయ వ్యవస్థలో కీలకమైన మార్పులకి దారితీసే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు ఉద్యోగ ఉపాధ్యాయ ప్రభుత్వ నిర్ణయాలను ఆసక్తిగా అయితే ఏ నిర్ణయం తీసుకుంటుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తానికి ఈ యొక్క సమావేశంలో AP Assembly సమావేశాల్లో ఈసారి ఉద్యోగులకి భారీగా అయితే లాభదాయకమైతే ఉండబోతున్నట్టు సమాచారం అండి. ముఖ్యంగా పెండింగ్ బిల్లులు కానీ, పిఆర్సీ అమలుకు సంబంధించి కానీ, ఐఆర్ ప్రకటన కానీ, ఇవన్నీ కూడా డిఆర్ఎస్ విడుదల కానీ వారికి ఆర్థికంగా మెరుగుపరిచే అవకాశం ఉన్నందున ఈ సమావేశాలు ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి కీలకంగా మారాయి. అందరి ఆసక్తి కూడా ఇప్పుడు ఏపీ అసెంబ్లీల సమావేశాల వైపే ఉందని అయితే తెలుస్తుందండి. రాబోయే రోజుల్లో ముందు ముందుగా అయితే అన్ని విషయాల గురించి కూడా ప్రభుత్వం అయితే స్పష్టమైన నిర్ణయాలను అయితే వెల్లడించబోతుంది. ఉద్యోగులకు ఖచ్చితంగా మంచి రోజులు అయితే రాబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.